ఎంతో కాలం తర్వాత నామినేషన్ నుండి సేవ్ అయ్యి రిలాక్స్ అవ్వచ్చు అమ్మయ్య అనిపించేలా మారిపోయింది ఇప్పుడు మణికంఠ. వైల్డ్ కార్డ్స్ వచ్చాక మణికంఠ ఈ వారం నామినేషన్ నుండి సేవ్ అయిపోయాడు. ఇక ఇదే విషయం పైన చాలా హ్యాపీగా ఫీల్ అవడమే కాదు, మెహబూబ్ని హగ్ చేసుకుని చాలా ఎమోషనల్ కూడా అయిపోయాడు, బ్రతికించావురా నన్ను అంటూ. అయితే ఇక్కడ మెహబూబ్తో చాలా క్లోజ్గా కూడా మారిపోతూ ఉన్నాడు మణికంఠ. అలానే మెహబూబ్ కూడా అలర్ట్ చేస్తూ ఉన్నాడు, అందరినీ నమ్మేయడం కాదు, నీ గేమ్ మీద మాత్రమే ఫోకస్ చెయ్యు అంటూ చాలా టిప్స్ని కూడా అందించడం జరుగుతూ ఉంది. ఈ భాగంగానే మణికంఠ ఎక్కువగా మెహబూబ్తో దగ్గర అవడం మణికంఠకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది పక్కన పెడితే, మణికంఠ కోసం మాత్రం మెహబూబ్ బయట విషయాలన్నీ ఇండైరెక్ట్గా తనకైతే హింట్స్ ఇస్తూ కనిపించేశాడు. ఇంకొక వైపు నిఖిల్ గంగవ్వని ముద్దులాడుతూ ఉన్నాడు. కానీ గంగవ్వ మాత్రం ఇక్కడ చాలా బాధపడుతూనే ఉంది. నేను రొట్టె అడిగాను, టీ అడిగానని నన్ను నామినేట్ చేస్తారా, ఇలా ఎవరైనా చేస్తారా అంటూ గంగవ్వ గింజుకుంటూనే ఉంది. కానీ హౌస్మేట్స్ అంతా గంగవ్వ పైన ఒక పాజిటివ్ ఒపీనియన్ మీద ఉన్నారు. మరి చూడాల్సి ఉంది రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అనేది.